దీక్ష భూని సాగరా ఓటరు వీరలేవరా లేవరా దీక్ష భూని సాగరా అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా ఓటరు వీరలేవరా లేవరా దీక్ష భూని సాగరా అరోచక నాయకులపై తిరుగుబాటు చేయరా నోటుకు ఓటు వేయవద్దురా దేశద్రోహం చేయవద్దురా నోటుకు ఓటు వేయవద్దురా దేశద్రోహం చేయవద్దురా ఓటరు వీర లేవరా దీక్ష భూని సాగర అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా ఓటరు వీర లేవరా దీక్ష భూని సాగర అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా ఎవడువాడు వాడు దొంగ ఓటు వేయ